హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియోలో ఏంటంటే గార్డెన్లోకి ఒక పెద్ద పాము వచ్చిందనమాట. సో ఆ పాము ఎలా అంటే నేనైతే చాలా గోల్ చేసేసాను. నానైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అని కూడా ఒక బిరుదు అయితే ఇచ్చేసారనమాట. అంత గోల్ చేసినాను అనమాట. నాకు పాములంటే మామూలుగానే చాలా భయం. సో అది నేను అలాగే వీడియో అయితే పెట్టాను, మీరు కూడా ఒకసారి చూడండి, ఎందుకంత భయపడ్డానో మీకు తెలుస్తుంది. అంతేకాకుండా గార్డెన్లో టెర్రస్ పైన నాన్నైతే మెంతి కూర వేశారనమాట. అది కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత పొనగంటాకు అది కూడా హార్వెస్ట్ చేసి తాలింపు అయితే చేశాను అనమాట. సో ఆ వీడియోలో అన్నీ కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. ఆ పాము గురించి అయితే నేను చెప్పడం కన్నా అలాగే వీడియో అయితే పెట్టాను అనమాట, మీరే చూడండి. సో మీకు కూడా కాస్త నవ్వచ్చు.
ఏ రైలు పోయినట్టు పోతుంది.
చూస్తుంటే ఇక్కడ సైడ్లో వెళ్ళిపోతుంది, మా ముందుకు వచ్చేస్తుంటే ఏం చేస్తుంటా దిగుతూ ఉండదు.
అరవగాక అరవగాక. అమ్మా ఎంత పొడుగుంది మాదే.
మళ్ళీ ఎట్లా ఇదిగోండి కింద.
అమ్మా ఇప్పుడు నా మీద దూకేస్తుంటుంది అది. అది కొబ్బరి చెట్టు మీదకి ఎగిరేదానికి ట్రై చేస్తుంది అది.
కొబ్బరి చెట్టు మీద
ఇక్కడి నుంచి ఇట్లా అన్నది నన్ను చూసి గమ్మనైపోయింది. అక్కడే ఉంది అది. దిగుతుంది. ఎట్లా దిగుతుంది మా? దిగింది అవతలికి.
అదిగోండి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, అదిగోండి అదిగోండి వెళ్ళిపోయింది, ఆ పక్కకి వెళ్ళిపోయింది.
ఎక్కడికి? ఎక్కడ ఎక్కడ? ఏ పక్కే? లైట్ కాడ ఉంది, లైట్ కాడ ఉంది, అక్కడే ఉంది. లైట్ మీద చూస్తుంది చూడు, లైట్ దగ్గర చూడుమా.
చూస్తున్నారు కదండి, అది ఎంత పొడవు ఉందంటే చాలా పొడవు ఉందన్నమాట. అంతేకాకుండా అది బాగా ఎగురుతూ ఉంది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంత లోపల నాన్నైతే వచ్చారనమాట. సో నాన్నకైతే చెప్తున్నాను పాము వచ్చింది అని చెప్పి. నాన్న ఫస్ట్లో కొట్టేద్దామన్నారు, తర్వాత వదిలేసామన్నమాట.
నానా పాము ఉన్నది నానా, పాము పాము మా అవతలకి దిగుతుంది.
రా.
నానా వద్దులే, కొట్టద్దులే నానా, నానా వద్దులే నానా.
కొట్టేద్దాం. ఏం చేయదు మా.
ఎగురుతుందా? తాటి బులుగంట, తాటి బులుగంట.
చూసారు కదండి అది ఎలా జంప్ చేస్తుందో, చాలా లెంత్ కూడా ఉంది.
తాటి బులుగంట.
వెళ్ళిపోయిందా?
అటు జంప్ చేసేసింది. మామిడి చెట్లోకి ఎక్కేసింది నాన్న.
సో పాము అయితే సేఫ్గా వెళ్ళిపోయిందండి. కానీ నేను చేసిన గోలకి మాత్రం వీళ్ళందరూ నవ్వుకున్నారు. తర్వాత టెర్రస్ గార్డెన్కి నాన్న తీసుకెళ్లారనమాట. ఇక్కడైతే కుండీల్లో కొన్ని వంకాయ మొక్కలు పెట్టున్నారు.
పువ్వు వచ్చింది.
అవి కూడా పూతలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ చూసారా మెంతులు జల్లారనమాట.
భలే వచ్చేస్తున్నాయి నాన్న.
ఒక 5 డేస్ బ్యాక్ నాన్న చాలా బాగా వచ్చాయండి.
2 రోజులు వస్తుంది సార్. ఆ?
సో అది చూపిస్తూ ఉన్నారనమాట.
సూపర్గా వచ్చేస్తున్నాయి.
చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే ఒక 10 డేస్కంతా హార్వెస్టింగ్కి రెడీ అయిపోతాయి అన్నమాట. సో మనకు మెంతికూర ఎక్కువగా మార్కెట్లో తొందరగా దొరకదు కదండి.
అవునా?
సో మనం ఇలాగే ఈజీగా ఇంట్లోనే గ్రోత్ చేసుకోవచ్చు. చిన్న టబ్లో కూడా పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూసారా పొనగంటాకు అనమాట. ఆల్రెడీ ఇది బేబీ బాత్ టబ్స్ అనమాట ఇవి రెండు. ఆల్రెడీ మేము ఇందులోనే తోటకూర, చిర్రాకు అవన్నీ కూడా వేసాం. చాలా బాగా గ్రోత్ అయ్యాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే పొనగంటాకు వేశారు. చిన్న కొమ్మలు వేర్లు ఉంటే అవి తీసుకొచ్చి వేశారనమాట నాన్న. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో హార్వెస్టింగ్ కూడా రెడీ అయిపోయాయి అనమాట. సో నైట్ నాన్న ఆ వీడియో చూపించారు, నాకు చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నాన్న ఎర్లీ మార్నింగే ఈ ఆకు హార్వెస్ట్ చేసుకొచ్చి ఇచ్చారనమాట, తాలింపు చేద్దామని చెప్పి. సో చూసారా చాలా ఈజీగా అంటే మనం టెర్రస్ మీద కూడా చిన్న చిన్న టబ్బుల్లో కూడా పెట్టుకుంటే మనకు ఒక 15 డేస్కి అంతా కూడా హార్వెస్టింగ్కి రెడీ అయిపోతుంది. సో నాన్నైతే ఇక్కడ వేర్లతో పాటు తీయటం లేదండి, అలాగే పైన కట్ చేసి తీస్తూ ఉన్నారు. ఎందుకంటే నెక్స్ట్ అవి మళ్ళీ ఇగురు పెట్టి వస్తాయి కదా అందుకని చెప్పి. సో ఆకైతే చాలా బాగా వచ్చిందనమాట. ఇది నాటు ఆకు అనమాట, హైబ్రిడ్ కాదండి. సో నాటు ఆకు కాబట్టి కొంచెం చిన్న ఆకుగానే ఉంటుంది, హైబ్రిడ్ అయితే కాస్త పెద్ద ఆకుగా వస్తుంది. సో నాన్నైతే ఆకైతే తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇప్పుడు ఎలా తాలింపు చేశానో అది కూడా చూసేద్దాం. నేను పప్పుల పొడి వేసి చేశానన్నమాట. సో ముందుగా ఆకంతా సన్నగా కట్ చేసి నీట్గా వాష్ చేసుకున్నాము. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఉద్దిపప్పు ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసి తెల్లగడ్డలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాము. తర్వాత పొనగంటాకు కట్ చేసుకున్నదంతా కూడా వేసేసి ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది జస్ట్ అలా కలిపి ఒకసారి మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టినట్లయితే చాలా త్వరగా అయిపోతుందండి. అందులో ఫ్రెష్ ఆకు కాబట్టి ఇంకా చాలా బాగా ఈజీగా అయిపోయింది. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం కారం కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆ మిర్చి కారమే సరిపోతుందంటే అలాగే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా పప్పుల పొడి కూడా యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో వేరుశనగ పప్పు పొడి, మనం కొబ్బరి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, అది ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే నేను వేరుశనగ పప్పుల పొడి యాడ్ చేశాను. సో చూసారా చాలా టేస్టీగా రెడీ అయిందనమాట. ఇది డైరెక్ట్గా రైస్లో కూడా తినేయచ్చు, లేదా రైస్కి కర్రీస్తో పాటు సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు అనమాట. సో చూసారా చాలా బాగా మన గార్డెన్లో పండినటువంటి ఆర్గానిక్ పద్ధతిలో పండించినటువంటి పొనగంటాకు ఫ్రై కూడా చూసేశారు కదండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.